V S three six nine T V న్యూస్కి స్వాగతం. దసరా మహోత్సవాలలో భాగంగా ఐదవ రోజైన అమ్మవారికి స్కందమాత అలంకారం, స్వామి అమ్మవార్లకు శేష వాహన సేవ ఉత్సవాల సందర్భంగా ప్రతిరోజు శ్రీ స్వామి అమ్మవార్లకు విశేష పూజలు, అమ్మవారికి నవదుర్గ అలంకారాలు, లోక కళ్యాణం కోసం జపాలు, పారాయణాలు, రుద్రయాగం, చండీయాగం జరపబడును.
నామధేవత్యాః కవితనామధేవత్యాః త్రివేణినామధేవత్యాః మళ్ళీ భగిగోత్రోద్భవస్య శంకర్నామధేయస్య శ్రీమతి సుజాతమ్మ ధర్మపత్ని సమేతస్య శివరాజనామధేయస్య లావణ్య ధర్మ లావణ్యనామధేవత్యాః నాగేంద్రగోత్రోద్భవ నరసింహారెడ్డి నామధేయస్య శ్రీమతి శివలక్ష్మమ్మ ధర్మపత్ని సమేతస్య మాధవ గోపాల నామధేయస్య సుజాత నామధేవత్యాః వాసుదేవరెడ్డి నామధేయస్య సరస్వతి నామధేవత్యాః ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. శ్రీ మహాగణాధిపతయే నమః. తవ పాదారవిందయోః సువర్ణ దివ్యమంత్ర. అందరూ శిరస్సు వంచి నమస్కరించుకోండి గణపతికి మనసులో. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు. ఆత్మ ప్రదక్షిణ శిరసా ప్రదక్షిణ నమస్కారాన్.